చాలామంది అడుగుతున్నారండి, థ్రెడ్ piping చేసేటప్పుడు కుట్ అనేది థ్రెడ్ మీద పడుతుందక్క, థ్రెడ్ పక్కన పడట్లేదని. చూడండి, నాకు థ్రెడ్ మీద పడుతుందా? పడట్లేదు కదా, థ్రెడ్ పక్కనే పడుతుంది. చూసారా, జూమ్ పెట్టి మరీ చూపించాను. అలా పడాలంటే ఒక చిన్న సెట్టింగ్ ఉంటుందండి, ఆల్రెడీ ప్రతి వీడియోలో చెప్తానే ఉన్నాను. ఆ సెట్టింగ్ చేసుకున్నారంటే మంచి లుక్ అనేది, ఫిట్టింగ్ అనేది, ఫినిషింగ్ అనేది వస్తుంది. సో ఇప్పుడైతే మనం ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, ఎవరైతే థ్రెడ్ piping వేయటంలో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకున్నాను. ఎప్పుడైనా సరే హ్యాండ్స్కి కానీ నడానికి కానీ స్ట్రైట్గా ఉన్న క్లాత్ తీసుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది, క్రాస్గా తీసుకున్నా కూడా నీట్గా వస్తుంది. కానీ నెక్కి మాత్రం ఖచ్చితంగా క్రాస్గా ఉన్న క్లాత్నే తీసుకోవాలండి. స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది రాదనమాట. సో నేనైతే క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను, త్రీ పీసెస్. వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. మొత్తానికి నేను వన్ ఒకటి పావు ఇంచుతో అయితే క్లాత్ తీసుకున్నాను. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసిన తర్వాత వన్ ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఒక మంచి పాయింట్. ఫోల్డింగ్ చేసిన తర్వాత వన్ ఇంచ్ రావాలండి, ఓకేనా? ఫోల్డింగ్ చేసిన తర్వాత వన్ ఇంచ్ వస్తేనే మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేశాను. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ప్రతిసారి కూడా కాజాపట్టి వైపు నుంచి స్టార్ట్ చేస్తాను, అంటే ఎడమ చేతి వైపు నుంచి. స్టార్టింగ్ ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయండి. పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలండి. చూసారు కదా, నేను ఎలాగైతే పాదం ఇంచు డిఫరెన్స్ పెట్టానో అలాగా అలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఎక్కడ కూడా సాగదీయకండి. ఇలా మొత్తం కూడా ఇలా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇలా అన్నమాట. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, సాగదీయకూడదు. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సాగదీయకూడదు, సాగదీయకుండానే వెళ్ళాలి. నాకు కొంచెం తక్కువ వచ్చింది, అందుకనే ముందుగానే మనం ఎక్కువ కట్ చేసి పెట్టుకుంటే మనకి యూజ్ అవుతుంది. సో నాకు కొంచెం తక్కువ వచ్చింది కదా, మళ్ళీ యాడ్ చేస్తున్నాను. ఇది నెక్ అనేది ఓవర్ డీప్ ఉందండి, అందుకనే సరిపోలేదు. యాక్చువల్గా టూ పీసెస్ అంటే ఇంకా మిగులుతుంది. ఓవర్ డీప్ ఉండడం వల్ల నాకు ఇంకా కొంచెం క్లాత్ అనేది ఎక్కువ పట్టిందనమాట. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసాను. సేమ్ మనం ముందైతే ఎలా ప్రాసెస్ చేసామో అదే ప్రాసెస్. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని వన్ ఇంచ్ వచ్చే వరకు ఉంచుకోవాలన్నమాట. వన్ ఇంచ్ రావాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి చూడండి, ఇది జాయిన్ చేసేస్తున్నాను ఫస్ట్ అయితేనే. రఫ్ ఇచ్చేయండి స్టార్టింగ్లో, ఎండింగ్లో. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇక్కడ కూడా ఎక్కడ సాగదీయకూడదు, రౌండ్ తిరిగే చోట మంచి నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా చూడండి. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఈ మొత్తం కూడా అంతే. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఈ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. నార్మల్ పాదంతో కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఎందుకంటే మనం సెట్టింగ్ చేస్తాం కదా, పాదాన్ని సెట్టింగ్ చేయటం అంటే ఏంటి, ప్రతి వీడియోలో మీతో చెప్తానే ఉన్నాను కదా. సూది అనేది ఒకవైపుకి మనకి లాగాలన్నమాట. స్క్రూ డ్రైవర్ సహాయంతో ఒకవైపుకి లాగితే ఇంకోవైపు ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లో మనకి ఈ పన్నెండవ నెంబర్ థ్రెడ్ అనేది పడుతుంది. చూడండి, ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటాం, కుట్టుకుంటాం, ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా స్టిచ్ అనేది పాదం పక్కనే, అక్కడ పక్కనే పడేటట్టు, అంటే మనకి థ్రెడ్ పక్కనే పడేటట్టు స్టిచ్ అనేది చూసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా కుట్టి చూసారా, పక్కనే పడుతుంది, అలా పడుతుంది అనమాట. ఇలా మంచిగా నీట్గా లుక్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇక్కడ కూడా ఎక్కడ సాగదీయకూడదు, సాగదీస్తే మళ్ళీ ఫినిషింగ్ మిస్ అయిపోతుంది. మళ్ళీ జా జారిపోతే కూడా భుజాలు అనేవి బాగా సాగదీస్తే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. అస్సలు రాని వాళ్ళకు కూడా piping అనేది ఈ మెథడ్లో కుట్టారంటే మంచిగా సీనియర్స్ ఎలాగైతే కుడతారో అలా కుడతారనమాట. అంత బాగుంటుంది ఫినిషింగ్ అనేది. చూడండి, పక్కనే పడేటట్టు కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఇలాగా మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసేయండి, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే, ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి.
ఇలాగా మొత్తం కూడా లాస్ట్ వరకు ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. రెండో సైడ్ మీకు కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక స్టిచ్ అయినా వేసుకోవచ్చు. నేనైతే స్టిచ్ వేసేస్తాను. చూడండి, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. కొంచెం డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి టైం ఎక్కువ పడుతుంది, క్లాత్ కూడా ఎక్కువే పడుతుంది. ఎడ్జ్కి వచ్చేసరికి ఇలా ఎడ్జ్కి వచ్చేసరికి కొద్దిగా ఒక పావు ఇంచ్ అంతా ఉంచేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో. రెండో సైడ్ నేను ఏం చేస్తానంటే ఇంకా హెమ్మింగ్ చేయించాను, నేనే డైరెక్ట్గా స్టిచ్ వేస్తాను. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. పట్టు శారీస్ మీద వచ్చే బ్లౌజులు మాత్రం నేనైతే ఇలాగే చేస్తానండి, హెమ్మింగ్ స్టిచ్ వేయను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నా అలాగా మొత్తం చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. రీజనబుల్ కాస్ట్ తీసుకున్నా కూడా మనకి ఏమాత్రం కూడా లాస్ అనేది రాదు. తక్కువ టైంలో మంచి ఫినిషింగ్ వచ్చేలాగా మనకి piping అయితే రెడీ అయిపోతుంది. అసలు ఎవరైనా సరే, ఎంత కొత్త వారైనా సరే ఇలా ఈ మెథడ్లో కనుక మీరు piping వేశారంటే అసలు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందో అంత బాగా వేశారని అనుకుంటారనమాట. అంత బాగుంటుంది. చూడండి మొత్తం కూడా ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. పోగులు ఏమైనా ఉంటే తీసేసేయండి, మళ్ళీ ఫినిషింగ్ మంచిగా ఉండదు. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇదండి ఈరోజు వీడియో. piping మెథడ్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.